కుట్ర ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి చేతనైతే మిథున్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి, లేదంటే శ్రీకాంత్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి, లేదంటే అమర్నాథ్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి. అది నీకు రాజకీయంగా చేతనవుతుంది. అంతే తప్ప ఒకసారి జిల్లా ఏర్పాటు చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ రూపొందించిన తర్వాత మీ రాజకీయ పరికిమాల రాజకీయ కక్షల కోసం, మీ కార్పణ్యాల కోసం, మీ అధికార పదవుల కోసం ప్రజల మధ్య విభజన తీసుకొచ్చేటువంటి తుచ్చమైన రాజకీయాన్ని కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. మేము అన్నమయ్య జిల్లా, అన్నమయ్య పేరు అనేది యాక్టివ్గా కొనసాగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ముందస్తుగా ఏదైతే ప్రకటించారో ఇది మదనపల్లికి సంబంధించినటువంటి నియోజకవర్గాలు ఏమి ఎలాంటి అబ్జెక్షన్ ఉండాల్సిన అవసరం లేదు. మేము ముందే బిఫోర్ ఎలక్షనే మేము కోరినటువంటిది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాల విభజన నుంచి మేము అదే స్టాండ్ పైన ఉన్నాం. ఇప్పుడు కూడా అదే స్టాండ్ పైన ఉన్నాం, మాకేం దీనిపై లేదు. కానీ కడప జిల్లా నుంచి వేరు చేసి ఒకటేమో తీసుకొని పోయి తిరుపతిలో కలుపుతాము, ఇంకొకటి తీసుకొని పోయి కడపలో కలుపుతాము, మరొకటి తీసుకొని వచ్చి మదనపల్లిలో కలుపుతామంటే మిమ్మల్ని గంగలో కలుపుతారు జనం. అది మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం. ఈ అధికారం ఇచ్చిన మీ ఇష్టారాజ్యాన్ని చేయడం కోసం కాదు, ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని వ్యవహరించాలనేటువంటిది మా విజ్ఞప్తి చంద్రబాబు నాయుడు గారికి. నువ్వు చేస్తావు, నేను చేయకుండా ఎదుర్కొంటావు, మీరు రకరకాలు చేస్తారు. మీరు చేసిన తర్వాత ఏం దొరుకుతుందో చూస్తా ఉన్నారు. మీరేం పర్మనెంట్ పాలకులా ఏమన్నా? ఒక 50 సంవత్సరాలు అంటే మీరు పేపర్లలో టీవీలలో చెప్పినంత మాత్రాన 30 ఏళ్ళు 40 ఏళ్ళు నువ్వు పవన్ కళ్యాణ్ కలిసి ఈ రాష్ట్రాన్ని పాలిస్తారు, ఏం రాసిచ్చారు ఏమన్నా ప్రజలు మీకు? కాబట్టి మరీ అహంకారం తలకెక్కితే ప్రజలు దించుతారు. ఇప్పటికి చాలాసార్లు దించారు. ఏమి చంద్రబాబు నాయుడు ఎవరితో ఏ సంధ్య, ఏ పొద్దు, ఏ ఎత్తు పొత్తు లేకుండా ఏ రోజు అధికారంలోకి వచ్చినటువంటి బాపత్తు కాదు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.